హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు లైవ్ స్ట్రీమ్లో ఏం జరిగింది ఏందనేది తెలుసుకుందాం. ముందుగా అయితే ఎన్నడూ లేనంతగా సీ సీతాకైతే సోనియా ఇవాళ బ్రేక్ఫాస్ట్ తినిపిస్తుంది, గోరు గోరు ముద్దలు. మరి ఎందుకో ఎందుకు మొత్తానికైతే కొంతమందిని తన అంటే కలిసిపోవడం కోసం, తన మెజార్టీని పెంచుకోవడం కోసం అయితే ప్రయత్నిస్తుంది సోనియా. అదేవిధంగా ఇంకో సైడ్ చూస్తే వీళ్ళు నిఖిల్ వాళ్ళ టీంలోకి ఓవర్ కాన్ఫిడెన్స్ ఎక్కువైనట్టుగా అనిపిస్తుంది. ఇప్పుడు ఇవాళ జరగబోయే టాస్క్ సంబంధించి కూడా అందరూ వాళ్ళు ముందుగానే ఫిక్స్ అయిపోయారు. మనకైతే రేషన్ కన్ఫామ్, ఖచ్చితంగా మన టీం నుంచి పృథ్వీ ఆడతాడు, పృథ్వీ ఖచ్చితంగా గేమ్ గెలుస్తాడు కాబట్టి మనకైతే నో డోకా అన్నట్టుగా వాళ్ళందరూ మాట్లాడుకుంటుంటారు. నయనక కూడా దీనికి సపోర్ట్ చేస్తుంది, ఖచ్చితంగా మనకైతే ఫుడ్ డోకా లేదే అని చెప్పుకుంటుంటారు. ఒక సైడ్ ఇది జరుగుతుంటది, ఇంకో సైడ్ చూస్తేనేమో ఇంకో సైడు యష్మి, ప్రేరణ, అభయ్ వీళ్ళు మాట్లాడుకుంటుంటారు. వీళ్ళు మాట్లాడుకుంటుంటూ ఆ వాళ్ళ టీం వాళ్ళు అసలు వాళ్ళు తాగేటువంటి కాఫీ కావచ్చు, టీ కావచ్చు, ఆ కప్స్ని ఎక్కడి అక్కడే గ్లాసెస్ పెడుతున్నారు, వాళ్ళు క్లీన్ చేయడం లేదు. ఈ పాయింట్ని తీసుకొని ఈసారి నామినేషన్లో అయితే వాళ్ళని నామినేట్ చేస్తా అని యష్మి అంటుంది. అదేవిధంగా అదే టైంలో అభయ్ అంటాడు వాళ్ళతో, అవునవును నేను కూడా ఇంతకుముందు నిఖిల్తో మాట్లాడా, ఈసారి పోయి చెప్తా, మా టీం వాళ్ళకి కుకింగ్ చేయడం రాదు కాబట్టి మీ టీం వాళ్ళ చేతనే కుకింగ్ చేపియాలని అయితే చెప్తా అన్నట్టయితే అభయ్ యష్మి మరియు ప్రేరణతో అంటుంటాడు. వీళ్ళు ఇలా మాట్లాడుకుంటుంటే ఆ టాపిక్ లోగా ప్రేరణ అంటుందన్నమాట, మణికంఠ గానితో ఏం మాట్లాడితే ఎప్పుడు ఎలా వాడు రియాక్ట్ అవుతాడో అర్థం కావట్లేదు, అందుకని వానికి కొంచెం దూరం దూరంగా ఉంటున్నానైతే ప్రేరణ అంటది. అక్కడే ఉన్నటువంటి యష్మి కూడా అంటది అనమాట, అవును నేను అందుకే వాడు మాట్లాడడానికి వచ్చినా కూడా నేను వానితోటి ఎక్కువగా మాట్లాడడం లేదు, వాడు ఏ టైంలో ఎలా రియాక్ట్ అవుతాడో తెలియదు, మనతోనే తిరుగుతాడు, ఫ్రెండ్ ఫ్రెండ్ అంటాడు, తీసుకుపోయి నామినేషన్లో పెడతాడు, కాబట్టి నేను కూడా దూరంగా ఉంటున్నానని తను అంటది. ఇది ఇలా అయిన తర్వాత ఆదిత్య ఓం గారు అంటారు. ఆదిత్య ఓం గారు నైనిక చాలా తెలివిగల అమ్మాయి, కాకపోతే చిన్న ఏజ్ కదా, తనకి అర్థం అవ్వడం లేదు ఎలా ఏంటి అనేది అని అయితే అంటాడు. ఇది ఇలా సాగుతుంటే నెక్స్ట్ వచ్చేసి ఇక గేమ్ గేమ్ గురించి బిగ్ బాస్ అనౌన్స్ చేస్తాడు. ఈ గేమ్ ఇలా ఉంటుందని అయితే చెప్తాడు అనమాట. ఇలా చెప్పినప్పుడు బిగ్ బాస్ చెప్తాడు, దాని టర్మ్స్ కండిషన్స్ ఏంటంటే ఎట్ ఏ టైము ఒక్కొక్క టీం నుంచి ఒక్కొక్క మెంబర్ రావాలి, వాళ్ళ క్లాన్ చీఫ్ చెప్తాడు ఎవరి టీం నుంచి ఎవరు గేమ్లోకి ఎంటర్ అవుతారు అనేది. నిఖిల్ అయితే ఆ పృథ్వీని తన టీం నుంచి అయితే ఆడడానికి పంపిస్తాడు. ఇటు సైడ్ చూస్తే అభయ్ నబీల్ని ఆడడానికి అయితే గేమ్లోకి పంపిస్తాడు అనమాట. అయితే ఈ గేమ్ రూల్స్ ఏంటంటే ఒకేసారి మొత్తం ఫొటోస్ ఫైవ్ లైన్స్ ఉంటాయి, వెర్టికల్ హార్ హార్జెంటల్లో ఉంటాయి అనమాట. ఆ ఎవరి క్లాన్ చీఫ్ వాళ్ళ ఫొటోస్ తీసి వాళ్ళు దాన్ని పెట్టాలి. అలా ఎండ్ బర్గర్ మోగే టైం ఎండ్ బర్గర్ మోగే టైం వరకల్లా ఎవరి ఫొటోస్ అయితే ఎక్కువ ఉంటాయో వాళ్ళు విన్ అవుతారు ఈ రౌండ్లో. అయితే ఎట్ ఏ టైము వాళ్ళు టూ ఫొటోసే పట్టుకోవాల్సి ఉంటుంది. మొత్తం ఇరవై ఐదు ఫొటోస్ పెట్టాలి ఆ ఫ్రేమ్లో. కాబట్టి ఎట్ ఏ టైం వాళ్ళు పెట్టేటప్పుడు రెండు ఫోటోలే పట్టుకొని పోవాలి, అవి పెట్టాలి. అవి పెడుతుంటే అపోజిట్ ఉన్నటువంటి ప్లేయరు వాటిని పెట్టకుండా, అంటే ఫిజికల్గా కాకుండా వాటిని ఎదుర్కోవాలి, ఆపాలి. పెట్టుకో పెట్టడానికి వెళ్తుంటే అతన్ని పెట్టనీయకుండా ఆపుతుండాలి. ఒకవేళ ఒక అతను ఫుల్గా పెడతాడు, దగ్గరలో ఉంటాడు, ఇంకొక అతన్ని చాలా దూరంలో ఉన్నప్పుడు అతను వెళ్ళి అతను అడ్డుకోవాలి. ఇలా జరగాలి. అయితే ఈ గేమ్లో పృథ్వీ కొద్దిగా అగ్రెసివ్ అయితే తను మీదికి వచ్చేసి నెట్టేస్తాడు, అవన్నీ పడేస్తాడు. దీనివల్ల సంచాలకులుగా వ్యవహరించినటువంటి సీత, పృథ్వీ టీం అయినటువంటి శక్తి టీం, సూర్య శక్తి, ఈ టీం డిస్క్వాలిఫై అయింది ఈ రౌండ్ లోనైతే బిగ్ బాస్ అనౌన్స్మెంట్ కి తను సమాధానం చెప్తుంది. ఈ టాస్క్ లో మన కాంతార టీం గెలి కాంతార టీం కాంతార క్లాన్ గెలిచినట్టయితే తను ప్రకటిస్తుంది. ఈ ఇది అయిపోయింది, ఈ అనౌన్స్మెంట్ అయిపోయిన తర్వాత సోనియా వెళ్ళి నిఖిల్ దగ్గరికి వెళ్ళైతే నిఖిల్ని తిడుతుంది. ఎందుకంటే నువ్వు హ్యాండ్స్ తోటి ఆపకూడదు అనేది నువ్వు ముందు వానికి పృథ్వీకి క్లియర్గా చెప్పాలి కదా, నువ్వు ఎందుకు చెప్పలేదు, అది చెప్పుంటే హ్యాండ్స్ యూజ్ చేయకుండా గేమ్ ఆడేటోడు తను డిపెండ్ చేసుకునేవాడు అన్నట్టుగా తను గట్టిగా మాట్లాడుతుంది. పృథ్వీ ఒక దశలో కళ్ళెంబటి నిలబెట్టుకుండు. ఎందుకంటే వాళ్ళందరూ ఓవర్ కాన్ఫిడెన్స్ తోటి పృథ్వీ గేమ్లో దిగిందంటే ఖచ్చితంగా మనం గెలుస్తాం అనే కాన్ఫిడెంట్లో ఉండరు. కానీ తను వెళ్ళి ఓడిపోయి తన అగ్రెసివ్ వల్ల గేమ్ ఓడిపోయి రావాల్సి వచ్చింది. దానివల్ల మరి ఎలా అనుకుండో కానీ తను కళ్ళెంబడి కూడా నీళ్ళు పెట్టుకుంటాడు. తర్వాతకి సోనియా పృథ్వీ దగ్గరికి వెళ్ళి అయితే తన చేతిలో చేసి తనని కొంత ఓదార్చడం జరుగుతుంది. ఇది ఇలా ఇప్పటి వరకు అయితే జరిగింది. ఇక నెక్స్ట్ ఇప్పటి ఇప్పటి వరకు ఆల్రెడీ ఒక టాస్క్ అయిపోయింది. ఇక నెక్స్ట్ నెక్స్ట్ టాస్క్ ఖచ్చితంగా విష్ణుప్రియ అంటది. విష్ణుప్రియ ఏమంటది అంటే ఈసారి నిఖిల్ ఈసారి ఏ టాస్క్ వచ్చినా సరే నేనే వెళ్తా, ఖచ్చితంగా నేను ఆడి గెలుస్తా అన్నట్టుగా అయితే తను చెప్తుంది. ఈసారి ఏ టాస్క్ ఇచ్చినా సరే మన క్లాన్ తరపున నేనే వెళ్ళి ఆడతా అని అయితే విష్ణుప్రియ ఆ యుద్ధానికి నెక్స్ట్ టాస్క్ సిద్ధమైనట్టుగా అయితే తను ప్రకటిస్తుంది అనమాట. ఈ విధంగా ఇప్పటి వరకు మనకి లైవ్ స్ట్రీమ్ లో ఇంతవరకు జరిగింది. నెక్స్ట్ ఫర్దర్గా ఏం జరుగుతుంది అనేది నెక్స్ట్ వీడియోలో తెలుసుకుందాం. నా వీడియోస్ కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.